డియర్ ఫ్రెండ్స్, మరొకసారి మీ అందరికీ వీడియోస్ను ఆదరిస్తున్నందుకు, అదేవిధంగా ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు కూడా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మరొక ముఖ్యమైన అంశం మనందరికీ తెలిసిందే, ఏంది అంటే అభ్యసనాన్ని పూర్తి చేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి ఎంటర్ అయ్యామంటే ఈ యొక్క సైకాలజీలో మనం శిశు వికాసం మనందరికీ తెలిసిందే, చైల్డ్ డెవలప్మెంట్ అనేది ఒక ముఖ్యమైన టాపిక్, మనకు ఇంపార్టెంట్ చాప్టర్. ఇందులో కూడా మనం అనుకుంటున్నాం almost ten to fifteen marks అవలీలగా వస్తాయి. అంటే ఇది క్యుములేటివ్గా ఇచ్చాడు టెట్ సిలబస్ లోపల. ఇందులో కూడా ప్రజ్ఞా వికాసం ఉంది, మూర్తిమత్వ వికాసం ఉంది, నైతిక వికాసాలు ఉన్నాయి, భాషా వికాసం ఉంది, అదేవిధంగా వివిధ రకాల వికాసాల గురించి అనేక అంశాలను సమ్మిళితమై ఉన్నది మనకు. సో అందుకని దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్. ఒక రకంగా చెప్పాలంటే it is a gold mine for marks మనకు. అందుకే జాగ్రత్తగా మనం ఉందాం. సో ఈరోజు ఒక అంశాన్ని, ముఖ్యమైన అంశాన్ని తీసుకుంటున్నాం. అదేంటిది అంటే ఇందులో కొన్ని కాన్సెప్ట్స్ మీద, ఒకటి పెరుగుదల, వికాసము, పరిపక్వత, వీటిలో ఏం తేడాలు ఉన్నాయి, వీటి మీద కూడా మనకు తప్పనిసరిగా ఒక క్వశ్చన్ ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటి గురించి ఆలోచిద్దాం, ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి చూద్దాం. మరి పెరుగుదల మొదలు మనం ఎట్లా చూసుకున్న ఇందులో మూడు అంశాలు, ఒకటి పెరుగుదల, వికాసము, మూడోది తీసుకున్నట్టయితే పరిపక్వత, మ్యాచ్యూరిటీ. మరి మొదట చూద్దాం, మొదటి రెండు. ఇక్కడ పెరుగుదల, వికాసం అనేది చూస్తున్నాం. క్లారిటీ, ఈ రెండు ఒకటేనా? పెరుగుదల, వికాసం అనేది ఈ రెండు ఒకటేనా, వేరు వేరా? అంటే నిజంగా తెలిసినప్పుడు ఒకే రకంగా అనిపిస్తుంది. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ రెండు వేరు వేరు, ఒక రకంగా పర్యాయ పదాలుగా అనిపిస్తాయి కానీ కాదు, రెండు వేరే. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ మొదలు పెరుగుదల గురించి మాట్లాడదాం. పెరుగుదల అంటే ఉదాహరణ తీసుకుంటాం, పుట్టే శిశువు చూస్తాం, ఎంత హైట్ ఉంటాడు. అదేవిధంగా మనం హైట్ తీసుకుంటున్నాం, అవునా? పుట్టే శిశువు నుంచి వెళ్ళి ఆ one year old, two years, three years, four, five, six, seven, eight అట్లా తీసిన కొద్ది ఏమైతే క్రమక్రమంగా ఏమవుతుందంటే ఎత్తు పెరుగుతుంటాడు బాబు, శిశువు. అదేవిధంగా బరువు తీసుకుంటే కూడా వెయిట్ కూడా చూస్తుంటే బరువు కూడా పెరుగుతుంటాడు. ఈ విధంగా జీవిలో కలిగే పరిమాణాత్మక మార్పుకే ఏమంటారంటే పెరుగుదల అంటారు. జీవిలో కలిగే పరిమాణాత్మక మార్పునే ఏమంటారంటే పెరుగుదల. సో ఏమంటాం చూడండి, క్వాంటిటేటివ్ చేంజ్. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే quantitative changes which occurs in an organism is known as growth. ఇంకొక ఇక్కడ దగ్గర ఇంకొక పదం ఇస్తాడు చూడండి, లేదా పరిమాణాత్మక మార్పు కావచ్చు, లేదా గణాత్మక మార్పు అని కూడా అంటారు. చూడండి, గణాత్మక అంటారు, గణనం చేయడం, లెక్కలు, మ్యాథమెటిక్స్, గణన అంటారు, గణాత్మక మార్పు అంటారు. పరిమాణాత్మక మార్పు కావచ్చు, లేదా గణాత్మక మార్పు అని కూడా అంటారు. సో కాషియస్గా ఉండాలి పదాలు చదివేటప్పుడు, మనం క్వశ్చన్ చేసేటప్పుడు అవి ఏమి ఇస్తున్నాడనేది కొంచెం కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
అదేవిధంగా ఇక్కడ తీసుకున్నాం పరిమాణాత్మక మార్పునే లేదా ఘనాత్మక మార్పునే ఏమంటారు? పెరుగుదల అంటారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎత్తు కావచ్చు, ఎత్తులో మార్పు, పొడవులో మార్పు, బడవులో మామూలుగా బరువులో కూడా మార్పు కావచ్చు. మరి వికాసం చూద్దాం. వికాసం ఏంటిది? వ్యక్తిలో కలిగే ఎగ్జాంపుల్ తీసుకుంటాం. వికాసానికి ఉదాహరణ తీసుకున్నట్టయితే ఏమంటాం? మానసిక వికాసం అంటాం, ఉద్వేగ వికాసం అంటాం, నైతిక వికాసం అంటాం. అవునా కాదా? వీటిని ఏమంటారంటే మామూలుగా ఈ యొక్క ఈ మార్పునే గుణాత్మక మార్పు అంటారు, క్వాలిటేటివ్ చేంజ్ అంటారు. ఈ వికాసాల లోపల కలిగే మార్పుని ఏమంటారంటే మామూలుగా గుణాత్మక మార్పు అంటారు, క్వాలిటేటివ్ చేంజ్. ఈ విధంగా జీవిలో కలిగే గుణాత్మక మార్పునే ఏమంటారంటే వికాసం అని పిలుస్తాం మనం. జీవిలో కలిగే గుణాత్మక మార్పుకే లేదా క్వాలిటేటివ్ చేంజ్కే ఏమని పిలుస్తామంటే వికాసం లేదా డెవలప్మెంట్ అని పేర్కొంటాం. ఇక్కడ కాస్త ఇంతకుముందు అనుకున్నాం, ఇదేమో గుణాత్మక మార్పు. ఇక్కడ పెరుగుదల తీసుకుంటే ఏమవుతుంది? ఘనాత్మక మార్పు. పెరుగుదలను ఏమంటారంటే ఘనాత్మక మార్పు అంటారు, ఇదేమో గుణాత్మక మార్పు. ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకున్నాం మనం, భౌతిక వికాసం, మానసిక వికాసం, సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, నైతిక వికాసాలు. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం అనుకుంటాం, ఉపాధ్యాయులుగా ఒక మన యొక్క లక్ష్యం ఏంది అంటే పిల్లల లోపల సమగ్ర వికాసాన్ని సాధించడమే. సమగ్ర వికాసం అంటే ఇప్పుడు చెప్పుకున్న అన్ని రకాల వికాసాలను సాధించడమే. సో వీటి గురించి కొందరు మామూలుగా సైకాలజిస్టులు కొన్ని నిర్వచనాలు ఇచ్చారు. ఒక్కొక్కసారి నిర్వచనాల మీద కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఆండర్సన్ అనే శాస్త్రవేత్త ఏమన్నాడు, మనోవిజ్ఞాన శాస్త్రవేత్త, ఆకారాలను ప్రకార్యాలను, స్ట్రక్చర్స్ అండ్ ఫంక్షన్స్ను ఏంటంటే మామూలుగా సమైక్యం చేసి విశదీకరించేదే ఏమంటున్నాడంటే మామూలుగా వికాసంగా పేర్కొన్నాడు. ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదీకరించేదే, తెలుపబడేదే వికాసం అని చెప్పబడుతుంది. నిర్వచనం ఇచ్చి ఇది ఎవరంటారంటాడు. రెండోది చూడండి ఇక్కడ క్రైగ్ ఏమంటాడు, ఆలోచన ప్రవర్తనలో మార్పు, ఇది జీవ పరిసరాల ప్రభావం వల్ల కలుగుతుంది అంటున్నాడు. అంటే మనకు తెలిసిందే కదా, వికాస కారకాలు ఇప్పుడు ఏముంటాయి? జన్యువు, జీవ సంబంధం అంటే జన్యువు, పరిసరాలు, ఈ కారకాల వల్ల వికాసం అంటే కలిగేదే అని అంటున్నాడు ఇక్కడ. ఆలోచన ప్రవర్తనలో మార్పు, జీవ పరిసరాల ప్రభావం వల్ల కలిగేదే వికాసం అని పేర్కొంటున్నాడు. ఈ రకంగా వికాసం మీద అంటే ఈ నిర్వచనాల మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దయచేసి చూడండి, కాషియస్ గుర్తుపెట్టుకుంటే చాలు. అందుకే ఇక్కడ ఆకారాలు ప్రకార్యాలు అండర్సన్, ఆలోచన ప్రవర్తనలో మార్పు క్రైగ్. అసోసియేషన్ అంటాం కదా, అసోసియేషన్ తోటి మనకు సులభంగా గుర్తుంటుంది. అదే రకంగా నెక్స్ట్ అంశం ఏంటంటే పెరుగుదల వికాసాలకు మధ్య భేదాలు. ఇండ్లకెళ్ళి కూడా క్వశ్చన్ ఫ్రేమ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Very simple, very very simple.
ఇంతకుముందు అనుకున్నాం, మరి పెరుగుదల వికాసం ఒకటేనా అంటే వేరు వేరే కదా, తే తేడా ఉంది. ఏమేంటిది ఒకసారి చూద్దాం. పెరుగుదల అంటే ఉదాహరణ ఎగ్జాంపుల్, హైట్ మనం ఎప్పటిదాకా పెరుగుతున్నాం? మగపిల్లలైతే ఇరవై ఒక్క సంవత్సరాల వరకు పెరుగుతాం, ఆ తర్వాత ఆగిపోతుంది, అవునా కాదా? అదేవిధంగా ఆడపిల్లలైతే జనరల్ ఏం చెప్తారు, ఎయిటీన్ ఇయర్స్ వరకు, పద్దెనిమిది సంవత్సరాల వరకు పెరుగుదల అనేది ఉంటుంది అని చెప్తారు. ఈ రకంగా పెరుగుదల ఏమవుతుందంటే ఒక వయసు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక దశలోపల ఆగిపోవడం అనేది జరుగుతుంది. కానీ వికాసం మాత్రం ఏమవుతుంది అంటే జీవిత పర్యంతం కొనసాగుతుంది, కంటిన్యూస్గా ఉంటుంది. అడుగుతాడు ఇట్లనే ఫ్రేమ్, జీవిత పర్యంతం కంటిన్యూస్గా కొనసాగేది ఏంది అంటే వికాసం. అది భౌతిక వికాసం కావచ్చు, మానసిక వికాసం కావచ్చు, ఉద్వేగ వికాసం కావచ్చు, నైతిక వికాసం కావచ్చు. ఏదైనా కూడా వికాసం అనేది పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, ఇంకేమంటారంటే కన్సెప్షన్, తల్లి గర్భంలో చేరినప్పటి నుండి మరణించేంత వరకు కూడా కొనసాగేది ఏది అంటే వికాసమే. అదే రకంగా ఇదేమి ఏమనుకున్నాం పైన అనుకున్నాం కదా, పెరుగుదల అనేది క్వాంటిటేటివ్, పరిమాణాత్మకమైనది, లేదా దీని ఏమైనా ఇంతకుముందు అనుకున్నాం గణాత్మకమైనది, గణన చేయవచ్చు. దయచేసి ఈ పదాలు చాలా చాలా ఇంపార్టెంట్. తెలుగులో ఒక్కొక్కసారి సింపుల్గా మనం బోల్తా ఒకటి ఇస్తాడు. ఇదేంది పరిమాణాత్మకమైంది, క్వాంటిటేటివ్, కొలవచ్చు, ఎన్ని ఫీట్లు ఉన్నాం, ఎన్ని కిలోలు ఉన్నాం. లేదా దీన్ని గణన, దీన్ని ఏమంటున్నాం, గణన అంటున్నారు. Feets for example five feets గణన, లేదా సిక్స్ ఫీట్స్ గణన, లేదా ఫైవ్ ఫైవ్ లెక్క పెడతాం, ఎన్ని కిలోలు, యాభై కిలోలు, ఇరవై కిలోలు, ఐదు కిలోలు అట్లా. కానీ వికాసాన్ని తీసుకుంటే ఈ రకంగా గణన చేయడం అనేది కష్టమైంది. ఏదైనా ఈ రకంగా దీన్ని ఏమంటాము, గుణాత్మకమైంది, క్వాలిటేటివ్. అదేమో గణాత్మకమైంది, ఇదేమో గుణాత్మకమైంది. ఇదేమో క్వాంటిటేటివ్, ఇదేమో క్వాలిటేటివ్ చేంజ్. అదే రకంగా ఇంకో దాన్ని తీసుకున్నట్టయితే ఇంతకుముందు అనుకున్నాం కదా, సేమ్ ఇదేనే కంటిన్యూ, కొలవచ్చు, మెజరేబుల్, ఐదు ఫీట్లు, five point five, six feets. కానీ ఈ యొక్క వికాసాన్ని కొలవడం కష్టం. ఉద్వేగ వికాసం ఉంది, మానసిక వికాసం ఉంది, నైతిక వికాసం ఉంది. ఎంత అంటే మనం చెప్పడం అనేది కష్టమైంది. వికాసం జరుగుతుందా అంటే జరుగుతుంది, కానీ కొలవడం కష్టం. అదే రకంగా తీసుకున్నట్టయితే పెరుగుదల అనేది వికాసంలో ఒక అంతర్భాగమే. పెరుగుదల అనేది వికాసంలో ఒక అంతర్భాగమే. వికాసాన్ని తీసుకున్నట్టయితే విస్తృతమైనది ఇది. ఇది భౌతిక, మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక వికాసాలన్నీ కూడా ఇందులో అంతర్భాగంగా వస్తాయి. ఇక పెరుగుదలనేమో శారీరక మార్పులను సూచిస్తుంది. ఇంకొకటి ఇది శారీరక మార్పులను సూచిస్తుంది, కానీ ఇది ఏంటంటే భౌతిక, మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక మార్పులను సూచిస్తుంది. ఇవి ఇందులో కూడా ఉన్న ముఖ్యమైన తేడాలు. ఇళ్ళకెళ్ళి కూడా పికప్ చేసుకోవచ్చు ఇంతకుముందు చెప్పినట్టుగా.
అదే రకంగా చూద్దాం నెక్స్ట్ ఇంకొక అంశాన్ని, ముఖ్యమైన అంశం ఇందులో కూడా చూద్దాం, పరిపక్వత. మూడవది పరిపక్వత. మరి మూడు ఒకటేనంటే కాదు, దేని దానికే మ్యాచ్యూరిటీ అంటాం, పరిపక్వత. ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాం. ఉదాహరణగా ఒక పిల్ల బాబు ఉన్నాడు, ఒక శిశువు ఉన్నాడు, తొమ్మిది నెలలప్పుడు అమ్మాడుతుంటాడు, సారీ ఆరు నెలలప్పుడు అమ్మాడుతుంటాడు, ఆరేడు నెలలప్పుడు. తల్లిదండ్రులకి ఎట్లుంటుంది, బిడ్డ ఎప్పుడు నడుస్తాడు అన్నట్టు ఉంటుంది. తల్లి ఒక చేయి తండ్రి ఒక చేయి పెట్టుకుని మెల్లగా నడిపిస్తా నడుస్తాడా? నడవడు. కొద్ది రోజులు ప్రయత్నం చేస్తారు, యాష్టగా వదులుకుంటారు. ఆ బిడ్డ ఏం చేస్తే క్రమక్రమంగా సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ మెల్లగా లేస్తుంది, లేచి దాన్ని పట్టుకోవడం జరుగుతుంది, మెల్లమెల్లగా తప్పట అడుగులు వేస్తుంది. అరే మీ ఇన్ని రోజులు ఎందుకు మనం ఈ ప్రయత్నం చేసినా బిడ్డ నడవకపోయి ఇప్పుడు నడుస్తుంది అంటే మామూలుగా ఏంటంటే దాన్ని ఏమంటారంటే పరిపక్వత అంటారు, మ్యాచ్యూరిటీ అంటారు. అంటే కండరాలు ఏమైతాయి, డెవలప్మెంట్ కావడం అనేది జరిగింది. దాన్ని ఏమంటారంటే పరిపక్వతను ఇంకో రకంగా ఏమని పేర్కొంటారంటే readiness, mental and physical readiness to learn అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు అభ్యసనం లోపల తప్పనిసరిగా తెలిసి ఉండాల్సిన అంశం ఏంటంటే పరిపక్వతను ఇంకో కోణంలో mental and physical readiness to learn. అభ్యసన కారకాలు చూసాం మనం. పరిపక్వత అనేది, మ్యాచ్యూరిటీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అభ్యసనము ఇంటూ పరిపక్వత, డెవలప్మెంట్ is equal to వికాసం is equal to అనుకున్నాం, అభ్యసనం ఇంటూ పరిపక్వత. పరిపక్వత సంసిద్ధత లేకపోతే దాన్ని ఇంకోటి సంసిద్ధత కూడా అని పేర్కొంటాం. సంసిద్ధతలో కూడా చూసాం మనం. బిడ్డ సంసిద్ధత లేకముందే అందుకే పిల్లలకు, నర్సరీ పిల్లలకు, ఆ ఏజీ పిల్లలకు పెన్సిల్ తోటి పెన్ తోటి రాయించొద్దు అంటారు. ఎందుకంటే ఈ కండరాలు ఇంకా మ్యాచ్యూరిటీ రాలే, పరిపక్వత రాలేదు అంటారు. అవునా కాదు? అదే రకంగా చెప్తుంటారు ఎయిటీన్ ఇయర్స్ ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు నిండిన తర్వాతనే మ్యారేజ్ చేయాలంటారు. ఎందుకోసం? గర్భాశయం అనేది ఆ పిండాన్ని, గర్భవతి అయితే ఆ పిండాన్ని మోసేటందుకు ఇంకా సంసిద్ధం కాదు అప్పటి వరకు అని చెప్తారు. అందుకే ఎయిటీన్ ఇయర్స్ రావాలి, పరిపక్వత చెందాలి గర్భాశయం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. అవునా కాదు? అదే రకంగా చూస్తాం అడోలసెన్స్ ఏజ్ లోపల మామూలు ఏం చేస్తారు, మగపిల్లలైతే మామూలుగా జనరల్గా ఏమంటామంటే ఈ యొక్క మీసాలు గడ్డాలు రావడం అనేది చూస్తుంటాం మనకు. దాని ఎట్లా వస్తాయి మనకు ఆ టైంలో పట్టిన అంటే జీన్స్ అనేటివి ఆ జీన్స్ ప్రారంభమవుతాయి. అంటే మామూలుగా switch on switch off mechanism అనేది ఉంటుంది. జీన్స్ వర్కింగ్ ఆ ఏజ్కి వచ్చిన తర్వాత అవి స్విచ్ ఆన్ అవుతాయి. జీన్ అంటే నథింగ్ బట్ డిఎన్ఏ, డిఎన్ఏకి వెళ్ళి ఆర్ఎన్ఏ ప్రొడ్యూస్ అవుతుంది. So protein synthesis, proteins are enzymes, hormones మనందరికి తెలిసిందే, ప్రోటీన్సే హార్మోన్స్, ఎంజైమ్స్. సో ఎప్పుడైతే హార్మోనల్ ఎఫెక్ట్ ఉంటుందో, ఈస్ట్రోజన్ ఆండ్రోజన్ ఎప్పుడైతే ప్రొడ్యూస్ అవుతాయో అప్పుడే మనకి ఏంటంటే స్త్రీ పురుషుల్లో కూడా మనకి ఒక ఆండ్రోజన్ అనే హార్మోన్ ఉంటుంది. మామూలుగా గర్ల్స్ అయితేనేమో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి అప్పుడు ఏమవుతాయి అంటే ఈ యొక్క సెకండరీ అంటే శారీరక భౌతిక మార్పులు అనేటివి సంభవించడం అనేది జరుగుతుంది. Switch on gene switch on switch off mechanism అంటారంటే ఒక రకంగా మ్యాచ్యూరిటీకి దాన్ని ఏమంటారంటే ఒక రకంగా పరిపక్వత ఒక కోణంలో తీసుకున్నట్టయితే పరిపక్వత ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు మనం. ఇక దీన్ని గెసల్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఏమంటున్నాడంటే సేమ్ ఇప్పుడు చెప్పుకున్నదే జన్యు ప్రభావాల సంకలనము అన్నారు.
పరిపక్వత అనేది net sum of the gene effect అని అంటున్నారు. అంటే జన్యువుల యొక్క ఎఫెక్ట్ వల్లనే మనందరికీ తెలిసిందే. అంటే జీవుల యొక్క లక్షణాలకు మూల కారణం ఏంటంటే జీన్సే, క్రోమోజోములు, క్రోమోజోములు ఉండేటి జన్యువులు, అవునా కదా? ఆ జీన్లన్నీ కల్వ దాని యొక్క జీన్ ఎఫెక్టే ఏమంటుంది అంటే పరిపక్వతకు మూలము అని అంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, genes switch on switch off అనేటివి కావడం అనేది జరుగుతుంది. స్విచ్ ఆన్ అయినప్పుడు ఏమైతే జీన్స్ are nothing but మామూలుగా D N A, deoxy ribose nucleic acid. డిఎన్ఏకి వెళ్ళి ప్రోటీన్ సింథసిస్ లోపల ఆర్ఎన్ఏ ప్రొడ్యూస్ అవుతుంది, ఎంఆర్ఎన్ఏ, టీఆర్ఎన్ఏ మనందరికి తెలిసిందే. ఈ ఆర్ఎన్ఏ అంటే రైబోస్ న్యూక్లిక్ యాసిడ్ అంటాం. ఎప్పుడైతే ఈ యొక్క ఆర్ఎన్ఏ ప్రొడ్యూస్ అవుతుందో సో ప్రోటీన్ సింథసిస్ అనేది క్రమంగా ప్రోటీన్స్ తయారవుతాయి. Proteins are nothing but enzymes అయినా ప్రోటీన్లే, హార్మోన్స్ అయినా కూడా ప్రోటీన్సే. ఈ రకంగా అందుకే దీనికి ఈ దీనికి సహాయపడుతుంది మనకు నిర్వచనంలో. క్రైగ్ ఏమంటున్నారు చూడండి, జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది అంటున్నాడు. Gene potential it is a programmed changes అన్నాడు. ఇవి రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ అని దయచేసి మనం ఒకవేళ డెఫినేషన్ ద్వారా అడిగినట్టయితే ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏమంటున్నాడు, gene potential it is a programmed changes, అంటే ఆల్రెడీ ప్రోగ్రామ్ అయి ఉంది, అది జీన్ ఎఫెక్ట్ వల్లనే జరుగుతుంది. ఎప్పుడు వార్ధక్యం రావాలి, ఎప్పుడు అడోలసెన్స్ రావాలి, అవునా కదా? మనం వికాసంలో వివిధ దశలు చూస్తాం అన్నట్టు. అంటే ఆ దశకు మూల కారణం ఏంది, ఇంతకుముందు అనుకున్నట్టు జన్యువులు, హార్మోన్స్ చాలా చాలా కీలకమైంది. ఈ విధంగా క్రైగ్ ఏమంటున్నారంటే which indicates gene potential it is a programmed changes అంటారు. నడక చూసారు కదా పిల్లలు, ఇప్పుడు పసిపిల్లలు నడక ఎప్పుడు వస్తుంది, లెవెన్త్ టు ట్వెల్త్ మంత్లో పిల్లలు నడవడం అనేది ప్రారంభిస్తారు. అంబాడడం పాకడం చూస్తుంటాము ఆరు నెలలు సిక్స్ మంత్స్ లోపల. భాషా వికాసం, మాటలు రావడం అనేది జనరల్గా తొమ్మిది నెలలు పది నెలలు, రకరకాల అందులో వైయక్తిక భేదాలు ఉంటాయి. సో ఆ టైంలో అంటే చిన్నప్పుడే మరి పుట్టగానే ఉంటుంది అంటే ఉండదు. కొన్ని జీవుల్లో కూడా చూస్తుంటాం, మేకలు ఉంటాయి. అంటే అది మళ్ళీ మనం చూస్తాం, మనం యొక్క వికాస సూత్రాలు, జన్యు పరిసరాల పాత్రను చూసేటప్పుడు మళ్ళీ వివరంగా చూస్తుంటాం. సరే, ఏదైనా ఇక్కడ ఏమంటున్నారంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇది చాలా కీలకమైనది. వికాసంలోనికి మూలం ఏంటంటే అభ్యసనం ఇంటూ పరిపక్వత. ఒకవేళ పరిపక్వత లేకపోతే అభ్యసనం అనేది జరగదు. అభ్యసన కారకాల్లో చూస్తాం మనం, వెరీ వెరీ ఇంపార్టెంట్. పరిపక్వత, మ్యాచ్యూరిటీ లేకపోతే, అందుకే బిడ్డను ఏమంటారంటే ఫైవ్ ప్లస్ ఏజ్ లోపటినే క్లాస్ రూమ్లో జాయిన్ చేసుకుంటాం మనం. మరి అంతకుముందు ఎందుకు జాయిన్ చేసుకోం? ఆ బిడ్డ ఇంకా మెంటల్ కానీ ఫిజికల్ కానీ మ్యాచ్యూరిటీ పరిపక్వత చెందదు, అభ్యసనం కష్టమవుతుంది బిడ్డకు. అభ్యసనం చేసినా కూడా నేర్చుకోవడం అనేది జరగదు. అభ్యసనం జరగాలి అంటే తప్పనిసరిగా పరిపక్వత అనేది రెడీనెస్ కావాలి. అందుకే ఇక్కడ అన్నారు కదా physical, mental and physical readiness to learn అనేది. ఓకే, ఈ విధంగా వికాసానికి సూత్రం ఏంటంటే అభ్యసనం ఇంటూ పరిపక్వత. పరిపక్వత తీసుకుంటే రెండు రకాలు, ఒకటేమో ఫిజికల్, రెండవది mental. Physical maturity, mental maturity. అరే ఇంకా ఇంకా బిడ్డకు మ్యాచ్యూరిటీ రాలేదని అనుకుంటా.
అదేవిధంగా మానసికంగా ఇంకా బిడ్డ ఎదగలేదని అనుకోవడం జరుగుతుంది, మ్యాచ్యూరిటీ సంసిద్ధత లేదని అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అంటాం ఆల్జిబ్రా. ఆల్జిబ్రా ఎప్పుడు చెప్తాం జనరల్గా? జనరల్గా క్లాస్ వన్లో అయితే చెప్పాం. ఎందుకు చెప్పాం మనం? She not ready, అవునా కాదు? మ్యాచ్యూరిటీ వికాసం సరైన కాగ్నిటివ్ డెవలప్మెంట్ అయిన తర్వాతనే, అంటే డెవలప్మెంట్ లోపల ఒక భాగం ఏమనుకున్నాం, పరిపక్వత కూడా చాలా ఇంపార్టెంట్. కాగ్నిటివ్ డెవలప్మెంట్ అయిన తర్వాత అదేవిధంగా మనం పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో చూస్తాం, ఫోర్ స్టేజెస్లో మనకు చూస్తున్నాం కదా, అక్కడ మళ్ళీ మనం డీటెయిల్గా చూద్దాం. ఏ విధంగా వికాసం is equal to ఏంటి అంటే అభ్యసనం ఇంటూ పరిపక్వత అనేది చాలా కీలకమైనది. ఈ రకంగా తీసుకున్నట్టయితే మామూలు ఇక్కడే అనుకున్నాం మానసిక వికాసం అంటే కాగ్నిటివ్ కాగ్నిషన్, కాగ్నిటివ్ డెవలప్మెంట్, సంజ్ఞానాత్మకత, సంజ్ఞానాత్మక వికాసం. అంటే ఎవరైనా కూడా తనను గురించి తన పరిసరాలను గురించి ఆలోచించి అవగాహన చేసుకునే యొక్క ఏదైతే ఉంటారో ఎబిలిటీని ఏమంటున్నారంటే సంజ్ఞానాత్మకత అంటారు. సంజ్ఞానాత్మక వికాసం మళ్ళీ అందులో చూస్తాం, మనకు అందులో థియరీస్ ఉన్నాయి, మామూలుగా ఆ థియరీస్ లోపల కూడా వివరంగా చూద్దాం. సో మిత్రులారా, ఈ రకంగా తీసుకున్నట్టయితే ఈరోజు మూడు అంశాలను త్రీ కాన్సెప్ట్స్ మీద కొంత క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేసాం. ఇండ్లకెళ్ళి తప్పనిసరిగా బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. అది వెరీ సింపుల్, చూస్తే చిన్నగానే ఉంటుంది కానీ కొంచెం ఆలోచించి చేయాలి. ఇవాళ రోజు మనం నేర్చుకునేది పెరుగుదల, వికాసము, పరిపక్వత, ఈ అంశాల మీద తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఇంతకుముందు చెప్పినట్టు గణాత్మక మార్పులను సూచించేది ఏది అంటే పెరుగుదల, గుణాత్మక మార్పులను సూచించేది ఏది అంటే ఏంది అంటే వికాసం, లేదా జనరల్గా పరిమాణాత్మక మార్పును సూచించేది ఏది, అవునా కాదు? ఎట్లన్నా అడగచ్చు. Whether it might be quantitative changes sometimes, okay quantitative ఇంగ్లీష్లో అయితే మనకి ఈజీ. అదేవిధంగా జీవిత పర్యంతం కొనసాగేది ఏది, అదేవిధంగా ఒక దశలో వచ్చి మధ్యలో ఆగిపోయేది ఏది, అదేవిధంగా పరిపక్వత ఇంకొకటి కూడా మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, అంటే గుణాత్మక అంతర్గత మార్పులను సూచించేదే పరిపక్వత అని కూడా చెప్పబడుతుంది. దయచేసి ఇది కూడా ముఖ్యమైన అంశం చూడండి మరొకసారి, గుణాత్మక అంతర్గత మార్పులను సూచించేదే పరిపక్వత అని చెప్పబడుతుంది. అంతర్గత మార్పులు ఇంతకుముందు అనుకున్నాం కదా, ఇది గర్భాశయం అనేది సంసిద్ధం కావాలి, ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వస్తే గర్భాశయం సంసిద్ధమవుతుంది. అందుకే ఏంటంటే they they ready to bear, అంటే గర్భాన్ని మామూలు బియర్ చేసేయడానికి, ఆ శిశువును గర్భస్థ పిండాన్ని బియర్ చేసేయడానికి రెడీ కావడం అన్నట్టు. అదేవిధంగా మెదడు లోపల కూడా కదా మామూలుగా మానసిక వికాసం కానీ ఇతర మానసిక పెరుగుదల కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైనా ఏమని చెప్తుందంటే గుణాత్మక అంతర్గత మార్పులను సూచించేదాన్ని కూడా పరిపక్వతగా తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా క్వశ్చన్స్ దయచేసి ఏ రకంగానైనా రావచ్చు, ఈ విధంగా డెఫినేషన్ నుంచి వెళ్ళి రావచ్చు, లేకపోతే మామూలుగా తేడాలకెళ్ళి రావచ్చు, లేదా ఇంతకుముందు చెప్పుకున్నట్టు చిన్న చిన్న అంశాలు చిన్నగానే ఉంటాయి మనకు. ఈ మధ్య దయచేసి సీటెట్ కూడా కంప్లీట్ అయింది కదా, దయచేసి ఆ సీట్ సీటెట్ పేపర్ కూడా చూడండి, ఓల్డ్ మనకు టెట్ పేపర్లు కూడా దయచేసి ఒక్కసారి అందులో క్వశ్చన్స్ ఎట్లా గమనిస్తే మీకు తెలిసిపోతుంది. చాలా ఈజీ ఈజీగా ఉంటుంది పేపర్, ఎప్పుడు ఓవర్ టఫ్గా ఉండదు, కొన్ని మాత్రం టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి.
సో మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్ దానిలో మరి మరొకసారి మనం కలుసుకుందాం. Thank you, thank you very much.